బడి వయసు గల పిల్లలందరూ బడిలో ఉండాలని జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా అధికారులకు స్పష్టం చేశారు. శుక్రవారం ఆమె అధ్యక్షతన ఒంగోలులోని కలెక్టరేట్లో జిల్లా స్థాయి బంగారు బాల్యం కమిటీ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ వేసవి సెలవుల అనంతరం తిరిగి పిల్లలందరూ బడికి వచ్చేలా ప్రత్యేకంగా దృష్టి సారించాలని దిశానిర్దేశం చేశారు. డ్రాపౌట్ లేకుండా చూడాలని కలెక్టర్ ఆదేశించారు.
పెట్టి ఉన్నారు. సో దానికి కూడా ఎగ్జాక్ట్ గా వారు ఏ ఏ రీజన్స్ ఉన్నాయి అనేది దాంట్లో కొంతమంది కొంత పిల్లలు, that is very small number ఉంది, చనిపోయి ఉన్నారు. తర్వాత డ్రాప్ అవుట్ వేరే కోర్సులో ఉన్నవారు, అలా రకరకాల రీజన్స్ ఉన్నాయి. బట్ మనకున్న టార్గెట్ అంటే అన్ని పిల్లలు కూడా తీసుకుని కేస్ బై కేస్ వెరిఫై చేసి ఎందుకు డ్రాప్ అవుట్ అయ్యారు, వారిని మళ్ళీ స్కూల్కు తీసుకురావడానికి ఏం చేయాలి, ఆర్ వారికి వేరే ఏదైనా వొకేషనల్ కోర్సు కావాలి అంటే దాంట్లో చేర్పించడం. బట్ మనకి ఏదైతే లిస్ట్లో ఉన్నాయో ప్రతి ఒక్క స్టూడెంట్స్కి కూడా మనము ట్రేస్ చేసి వారు చేయాలి. ఇది ఒక ఇంపార్టెంట్.